బందరు ఈ పేరు చెప్పగానే ఠక్కున గుర్తొచ్చేది లడ్డూనే. రంగు, రుచి, వాసన వేటికవే ప్రత్యేకం. పేరు తలుచుకుంటూనే లాలాజలం ఊరుతుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా మెత్తగా కరిగిపోతూ ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. అందుకే బందరు తొక్కుడు లడ్డుకు భౌగోళిక గుర్తింపు కూడా వచ్చింది. ఇంతకీ అంతా అమోఘంగా ఉండే బందరు లడ్డూను ఎలా తయారు చేస్తారో తెలుసా? ఇంకెందుకు ఆలస్యం, బందరు లడ్డూ చరిత్రను, తయారీ విధానాన్ని చూసేద్దానండి.
బందర్ లడ్డు ఈ పేరు వింటే ఎంతోమంది ఈ లడ్డూను తినాలని ఆశగా ఎదురు చూస్తుంటారు. బందరంలో మాత్రమే ఈ దొరికే ఈ బందర్ లడ్డూకు ఎంతో విశిష్టత ఉంది. అంతటి ప్రాధాన్యత కలిగిన బందర్ లడ్డూకి ఖగోళ గుర్తింపు కూడా లభించింది. ఈ బందర్ లడ్డు తయారీ అలాగే విశిష్టతపై ETV ప్రత్యేక కథనం.
మిఠాయి దుకాణాల్లో రకరకాల లడ్డూలు చూస్తూ ఉంటాం, తింటూ ఉంటాం. కాని బందరు లడ్డూకు ఎవ్వరైనా ఫిదా అవ్వాల్సిందే. దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన బందరు లడ్డూ గురించి తెలుసుకోవాలంటే ఢిల్లీ సుల్తానుల కాలానికి వెళ్లాల్సిందే. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో ఉండే బుందేల్ఖండ్ నుంచి మచిలీపట్నానికి వలస వచ్చిన బుందీలు బందరు తొక్కుడు లడ్డూ తయారీదారులు. తొలినాళ్లల్లో బుట్టాయిపేటలో స్థిరపడ్డ రామ్సింగ్ అనే వ్యక్తి వీటిని తయారుచేసి విక్రయించేవారని చెబుతారు. ఆ తర్వాత మల్లయ్య అనే వ్యక్తి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మిఠాయి దుకాణం పెట్టి బందరు లడ్డూలను తయారు చేయడం ప్రారంభించారు. అంచెలంచెలుగా ఎదుగుతూ కస్టమర్ల ఆదరాభిమానాలు చూరగొన్నారు. మల్లయ్య వారసులు కూడా అదే నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ తొక్కుడు లడ్డూ ఖ్యాతిని పెంచారు. నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉండే బందరు లడ్డూలో వాడే పదార్థాలేంటి, తయారీ విధానమేంటో స్వీట్ షాప్ నిర్వాహకుల మాటల్లోనే విందాం.
మా నాన్నగారిది ఈ సంస్థని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్థాపించారు. అప్పటి నుంచి ఇదే వ్యాపారం చేసుకుంటూ వస్తున్నాం. బందర్ లడ్డు తయారు చేయడానికి ముఖ్యంగా శనగపిండి, బెల్లం, నెయ్యి. నెయ్యి కాకపోతే డాల్డాతో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యి అయితే ప్రసిద్ధి. నాలుగు రోజులు నిల్వ ఉంటుంది, కమ్మగా ఉంటాయి, గ్యారంటీగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అందులో పటికి బెల్లం కంపల్సరీగా వెయ్యాలి. కంపల్సరీ అంటే బందర్ లడ్డూలు పటికి బెల్లం చూరా వేస్తే ఆ రుచి టేస్ట్ వేరు. బెల్లంతో పాటుగా ఆ రుచి తింటే కమ్మదనం వస్తుంది. యాలక్కాయ పొడి, నెయ్యి, జీడిపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. మామూలుగా అయితే బందర్ లడ్డూకి బెల్లము, శనగపిండి, నెయ్యి మూడే ప్రధాన వస్తువులు. మిషనరీ వాడడం మనిషే చేస్తాడు.
అంటే మాన్యువల్గా తయారు చేసేది మేము ఎథిక్స్ పాటిస్తూ సాదాల పూస అంటే సాదా లడ్డూకి పూస ఎలా తీయాలి, దాన్ని ఎలా రోట్లో వేసి కొట్టాలి, అదే పాత పద్ధతులు పాటిస్తూ ఇవాటి వరకు బందర్ లడ్డు చేసుకొస్తున్నాం. ఈ బందర్ లడ్డు మాకు చెప్పాలంటే చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. మా మల్లయ్య స్వీట్స్కి చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది.
నాణ్యమైన శనగపిండి, బెల్లం, నెయ్యి వాడుతూ యంత్రాలతో కాకుండా మనుషుల చేత అథెంటిక్గా తయారు చేసే విధానమే లడ్డూ ప్రత్యేక గుర్తింపునకు కారణమైంది. బందరు లడ్డూకు స్వాతంత్ర్యం రాకముందు నుంచే ఎంతో పేరుంది. ప్రత్యేకమైన మిఠాయిగా రికార్డుల్లోకెక్కిన లడ్డూకు భౌగోళిక గుర్తింపు ఎలా వచ్చిందో నిర్వాహకులు ETV కి వివరించారు.
రెండు వేల పన్నెండులో ప్రపంచ తెలుగు మహాసభలో పెట్టినప్పుడు అక్కడ మేము బందర్ లడ్డు స్టాల్ పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సెక్రటరీ నుంచి ఫోన్ వచ్చింది ఒకసారి కలవాలని. అప్పుడు నేను వెళ్ళి వాళ్ళని కలిస్తే బందర్ లడ్డుకి మంచి పేరుంది, మీరు బాగా మంచి రిపోర్ట్ ఉంది మీ మీద, మీరు దీన్ని ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు సలహా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ పద్ధతి ప్రకారం రెండు వేల పదమూడులో మేము బందర్ లడ్డూకి బృందావనపురం బందర్ లడ్డు తయారీదారుల సంక్షేమ సంఘం అనే పేరు మీద అప్లై చేయడం జరిగింది. రెండు వేల పదహారు చివరిలో డిఫెన్స్ ఫుడ్ రీసెర్చ్ ల్యాబొరేటరీస్ అని మైసూర్లో ఉంది, దానికి ల్యాబ్ టెస్టింగ్కి పంపించాం. పంపించినప్పుడు అక్కడ వచ్చిన రిపోర్ట్ల ఆధారంగా గవర్నమెంట్ వారు బందర్ లడ్డూకి ఇంటర్వ్యూకి పిలిచారు మమ్మల్ని. ఢిల్లీ ఇంటర్వ్యూ జరిగింది. ఆ తర్వాత ఒక సంవత్సరం రెండు వేల పదిహేడు ఉగాది రోజున మాకు బందర్ లడ్డు పురస్కారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా లభించింది. అప్పటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని పబ్లిక్లో అనౌన్స్ చేశారు ఉగాది పురస్కారాల రోజున. బందర్ లడ్డు హిస్టరీ అది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మల్లయ్య స్వీట్స్కి స్పెషల్గా అంటే పార్ట్ బి సర్టిఫికేట్ కూడా తీసేసుకున్నాం. జిఐ మల్లయ్య స్వీట్స్కి కూడా జిఐ ఉంది ఇప్పుడు.
బందరు లడ్డూలు రుచితో పాటు ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వల్ల వివాహాలు, పండుగలు, శుభకార్యాల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఇక్కడ్నుంచి కిలోల కొద్దీ తొక్కుడు లడ్డూలు కొనుక్కెళుతూ ఉంటారు.
మిగిలిన లడ్డూలు అంత టేస్టీగా ఉండవు. బందర్ లడ్డు మల్లయ్య గారి స్వీట్ షాప్లోనే చాలా టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పుడు మేము బందర్, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. బట్ నాకు మల్లయ్య గారి స్వీట్లోని షాప్స్లో బాగా అది బర్ఫీ చేస్తారు వీళ్ళు, బయట ఎక్కడ దొరకదు అది. వీళ్ళు చేసే బర్ఫీ మల్లయ్య స్వీట్ షాప్లోనే ఉంటుంది, అది ఇక్కడ దొరుకుద్ది. ఇంకా వేరే బర్ఫీలు ఉంటాయి బయట, దానికంటే కూడా ఇక్కడ చేసే ఈ బర్ఫీనే టేస్ట్.
బందర్ లడ్డు అండి, తొక్కుడు లడ్డు చాలా ఫేమస్, బెల్లంతో చేసింది, నేతిది. నేను ఉండేది హైదరాబాద్లో ఉంటానన్నమాట. సో ఎప్పుడు బందర్ వచ్చినా సరే వెళ్ళేటప్పుడు కంపల్సరీ స్వీట్ తీసుకుని వెళ్తాను. నాతో పాటు ఇంక ఇద్దరు ముగ్గురు చాలామంది అడిగారు, బట్ నా కెపాసిటీ వరకు నేను తీసుకెళ్ళేవాడిని, ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం కదా అని. అంతే మాన్యువల్గా చేత్తో చేస్తారన్నమాట. మన మెషిన్లో కాకుండా చేసేది మాన్యువల్తో, ఇది చేతితో చేస్తారు అది. సో దాంతో ఇది చాలా ఫేమస్ అది.
ఎన్ని రకాల స్వీట్స్ వస్తున్నా తొక్కుడు లడ్డూకు సాటే లేదంటూ బందరువాసులు గర్వంగా చెబుతున్నారు.
మార్కెట్లో ఎన్ని లడ్డూలు వచ్చినా మన బందరు మల్లయ్య స్వీట్స్లో ఉన్న బందర్ లడ్డూకున్న ప్రత్యేకత వేరు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ బందర్ లడ్డూను కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఈ బందర్ లడ్డు అనేది ఈ మల్లయ్య స్వీట్స్లో తప్ప మరెక్కడా బాగోదంటూ కూడా కొనుగోలుదారులు చెప్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, మచిలీపట్నం, కృష్ణా జిల్లా.